మన ముదిరాజుల రిజర్వేషన్కు మన ముదిరాజులు మోసం చేస్తారని చెప్పేసి అంటున్నా. ఎస్, నిజము అన్న వాళ్ళు కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇది కాదు అబద్ధం అనుకుంటే ముదిరాజు టీవీని చూడకు ఇక. ఎస్, నిజము, మన వాళ్ళే మనకు వెన్నుపోటు పొడుస్తుందని చెప్పి అంటున్నా. అది ఎలా చెప్పాలో? ఎన్ని సంఘాల్లో మనకు ఎంతమంది నాయకులు ఉండరు? టీమ్ స్ప్రెడ్ అయితే రిజర్వేషన్ ఎందుకు రాదు మనకు? ఎందుకు రాదు? టీమ్ స్ప్రెడ్ లేదు మనకు, అందుకే మనకు రిజర్వేషన్ దక్కట్లేదు. అదే విధానంగా ఇప్పుడున్నటువంటి మన సంఘ నాయకులు అందరూ ఈ రాజ్యాంగం బుక్ను పట్టుకొని ఈ 15 జీవో ఎప్పుడు ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది అని చెప్పేసి ఒక దగ్గర కూర్చొని వీరు ఏమైనా చేసే పెట్టుకున్నారా? రాజకీయ నాయకులు, బీజేపీలో ఉన్నటువంటి లీడర్సు, కాంగ్రెస్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి లీడర్సు, బీఆర్ఎస్లో ఉన్న లీడర్సు, ఇప్పుడు మనకి ఎన్ని సంఘాలు ఉన్నవి తెలంగాణలో, ఆ సంఘాలందరూ కలిసి టీమ్ స్ప్రెడ్ తోటి ఈ రిజర్వేషన్ గురించి మనం మాట్లాడుతున్నారు. అది ఎలా, ఏ విధంగా, ఎట్లా చేస్తారు వాళ్ళు, ఎట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఎస్సీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మార్కులు వస్తే వాళ్ళకి జాబులు ఎలా వస్తున్నవి, బీసీ కేటగిరీలో ఉన్న వాళ్ళకు మనకు జాబులు ఎలా వస్తున్నవి, ఓడబ్ల్యూ కేటగిరీలో ఉన్న వాళ్ళకు వాళ్ళకి మార్కులు వస్తే ఏ విధంగా జాబులు వస్తున్నవి, ఎస్టీ కేటగిరీలో ఉన్న వాళ్ళకు మార్కులు వస్తే వాళ్ళకి ఎలా వస్తున్నవి అని మనం విశ్లేషించినారా? మనం దేంట్లో ఉండాలి? ఎస్టీలో ఉండాలా, ఎస్సీలో ఉండాలా, బీసీలో ఉండాలా, బీసీఏలో ఉండాలా, ఏడబ్ల్యూ కేటగిరీలో ఉండాలా? సంఘాలు అన్ని కలుసుకొని టీమ్ స్ప్రెడ్ కూర్చొని మేధావులు, మనకు డిగ్రీలు చేసినటువంటి మేధావులు, పిహెచ్డి చేసినటువంటి మేధావులు విశ్లేషించుకొని ఉన్నటువంటి రాజకీయ నాయకులు, నేను సంఘం పెట్టింది జాతి గురించి అనే వాళ్ళకి చెప్తున్న మాట, నేను సంఘం పెట్టింది జాతి గురించి పోరాడుతున్నా, జాతి నా గురించి కాదు, నేను పోరాడేది జాతి గురించి పోరాడుతున్నా అనేటోళ్ళు, నేను నా గురించి కాదు నేను ఎమ్మెల్యే అయింది, నా గురించి కాదు నేను నిలబడేది సేవ చేయడానికి అనేటోళ్ళకి మాత్రం చెప్తున్నా. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరున్నటువంటి మీ ఆత్మ మీద ప్రమాణం చేసి మీరు ముదిరాజుల గురించి పనిచేస్తున్నారా? 12,756 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ముదిరాజుల గురించి మీరు పనిచేస్తున్నారా? పనిచేస్తే గిట్ల ఒకవేళ మీరు ఈగోను పక్కన పడేసి, మీ కోపాలు పక్కన పడేసి మనం అందరం ఒకటే అని చెప్పి కలిసి ఇక్కడ కలిసి రిజర్వేషన్ పైన మీరు మాట్లాడతారు. మీరు ముదిరాజులు అందరూ మన తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలలో ఉన్నటువంటి 556 గ్రామ మండలాలలో ఉన్నటువంటి 12,756 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ముదిరాజుల గురించి అందరూ బాగుపడాలి, అందరూ బాగుపడాలి అనుకుంటే మీరందరూ ఆ బీజేపీలో ఉన్నటువంటి నాయకుడు, ఈ కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి నాయకుడు, వీళ్ళందరూ ఇంకా సంఘాలు ఉన్నటువంటి సంఘాలు అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని మేము జాతి గురించి సేవ చేయడానికి వచ్చినా, మన ముదిరాజుల గురించి సేవ చేయడానికి వచ్చినా, నేను దీని గురించి సేవ చేయడానికి వచ్చినా అన్న వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా. అలా అనుకుంటే మీరు రిజర్వేషన్ పైన మీరు క్లియర్ స్పష్టంగా మీరు టీమ్ స్ప్రెడ్ అవుతారు. మీరు అనుకోలేదు కాబట్టి మీకు కోపాలు వస్తున్నాయి. జాతి బాగుపడదు కదా, మీరు సంఘం పెట్టిన జాతి బాగుపడడానికి కదా.
చరిత్ర గురించి మొత్తం మర్చిపోతుంది కదా మీరు పెట్టేది. తెలియాలి, అప్పుడు చేయాలని అని అనుకుంటే కదా. మరి ఎందుకు మీరు రిజర్వేషన్ ని కింద మీద కింద మీద పడేస్తారు? మీరు ఎందుకు ఇట్లా చేస్తారు? అసలు మీకు క్లియర్గా చెప్తున్నా, ఇన్ని సంఘాలు కదా, మనం ఎలా ఉంటే బాగుంటుందని చెప్పు. ఎస్టీలో ఉంటే బాగుంటామా? ఎస్సీలో ఉంటే బాగుంటామా? బీసీఏలో ఉంటే బాగుంటామా? ఇప్పుడు ఉంటే మనం బీసీలో ఉంటే బాగుంటామా? ఏడబ్ల్యూ కేటగిరీలో బాగుంటామా? ఇది క్లియర్ కట్ తెలుసుకోండి. మళ్ళీ మీరు అక్షరాన్ని బాగా మాట్లాడుకో, మనకి ఎట్లా ఉండాలి అట్లా క్లియర్ కట్ తెలుసుకోండి. తెలుసుకొని కామెంట్ పెట్టండి, దేనిలో బాగుంటాం అది క్లియర్ కట్ గా మీరు ఆ కేటగిరీ క్లియర్ చదవండి. ఆ కేటగిరీకి ఎన్ని మార్కులు వస్తే ఎన్ని జాబులు వస్తున్నాయి, ఈ ఎస్సీలో ఉంటే ఎన్ని మార్కులు వస్తే ఎన్ని జాబులు వస్తున్నాయి, ఈ మూడింటికి నాలుగింటికి ఇవన్నిటికి ఓకేనా వ్యత్యాసం తెలుసుకోండి, డిఫరెంట్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మనం ఎలా ఉండాలని చెప్పేసి క్లియర్గా జ్ఞానం యూస్ చేయండి. నేను జాతి గురించి సేవ చేస్తున్నాను కదా, ఎక్కడ పోతుంది జాతి గురించి, ఎక్కడ పోతుంది జాతి గురించి, ఏం చేస్తున్నారు మీరు? అందు గురించే ముదిరాజ్ టీవీని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కటి మన సంఘాల గురించి, మన నాయకుల గురించి మనం ప్రశ్నిద్దాం, నిలదీద్దాం. ఎవరైతే గాడి తప్పుతున్నారో వాళ్ళని సరిగా తోవకెళ్ళే విధంగా మనం వెళ్దాం. వాళ్ళు ఇట్లా లెఫ్ట్ రైట్ అనుకో, డబ్బుకి డబ్బుకి కొట్టి రైట్ సీదా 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 ఇంటో చేయకు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ జంప్ చేయకు, ఈ సంఘాన్ని చేద్దాం అట్లా సీదా సీదా పోవాలి సీదా పోవాలని చెప్పేసి ఇట్లా వేసేసి చక్కగా జాతి గురించి పనిచేస్తున్నారు, మరి ముదిరాజు గురించి పనిచేస్తున్నారు కదా, సంఘం పెట్టుకున్న జాతి గురించి పనిచేస్తున్నారు కదా, మరి ఆ సంఘం నాయకుడికి మరి మీరు ఎందుకు? తప్పే ఉంది. ఒకసారి అతని గురించి మన పెద్దల గురించి మాట్లాడు, తప్పే ఉంది అంటున్నా, తప్పే ఉంది, ఏమవుతుంది? అందు గురించి ఏమంటాడు నేను, చేద్దాం, పోరాటం చేద్దాం, సంఘాలు పెట్టుకుందాం, అన్నీ ఉన్నాయి. టీమ్స్ పెట్టి ఉంటేనే మనం ఎలా సాధించగలుగుతాం. అది కోకపేట భూమి విషయం గురించి కావచ్చు కానీ, మనం అక్కడ బిల్డింగ్ గురించి కానీ, మన రిజర్వేషన్ పట్ల గురించి కానీ, మత శాఖ గురించి సంబంధించి కానీ, ఇప్పటి వరకు హైలైట్ క్వశ్చన్ మిమ్మల్ని అందరూ అడుగుతా. ఇంతవరకు ఏ సంఘం దగ్గరైనా కానీ, ఏ రాజకీయ నాయకుల దగ్గరైనా కానీ మన ముదిరాజులకు ఎన్ని భూములు ఉన్నవి, మన ముదిరాజులు ఎన్ని బిజినెస్లు చేస్తారు, మన ముదిరాజులు ఇప్పటివరకు 2011 సర్వే ప్రకారంగానే తీసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముదిరాజులకు ఏ శాఖల ఎందరు ముదిరాజుల జాబులు వచ్చినాయని లిస్ట్ ఎవరి దగ్గర ఉన్నాయా? సంఘ నాయకులారా, రాజకీయ నాయకుల దగ్గర మీ దగ్గర ఉన్నాయా? ఏ బిజినెస్ చేసిన మన ముదిరాజుల డాటా మీ దగ్గర ఉందా? ఉన్నాయా? మీరు ఇట్లా తీసుకొని డాటాలు తీసుకొని రిలీజ్ చేయడానికి మీ దగ్గర పెట్టుకున్నారా? ఏ గ్రామ పంచాయతీల ముదిరాజులకు ఏ శాఖల వాళ్ళు జాబులు చేస్తారు, ఎక్కడ వాళ్ళు జాబులు చేస్తారు, ఏ కంపెనీలో పనిచేస్తారు, అది ప్రైవేట్ ఎక్కడైనా కావచ్చు, గవర్నమెంట్ ఎక్కడైనా కావచ్చు, ఏ శాఖలో ఉన్నారని చెప్పేసి మీకు దగ్గర ఏమైనా తీసుకున్నారా? ఏమైనా రైట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నారా? తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేయగలరా? ఇట్లా తీసుకొని మీరు కాగితాలు తీసుకొని మన ముదిరాజును ఇగో విద్యాశాఖలు ఎంతమంది ఉన్నారు, వైద్య శాఖలు ఎంతమంది ఉన్నారు, పోలీస్ శాఖలు ఎంతమంది ఉన్నారు, హైయర్ ఎడ్యుకేషన్ ఎంతమంది ఉన్నారు, వ్యవసాయ శాఖలు ఎంతమంది ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా అంతర్జాతీయ ఎంతమంది ఉన్నారు, ఎయిర్పోర్ట్లో ఎంతమంది ఉన్నారు, ఈ కంపెనీలు ఎంతమంది ఉన్నారు, ఆ కంపెనీలు ఎంతమంది ఉన్నారు, టైర్ తయారీ కంపెనీ ఎంతమంది ఉన్నారు, ఇక పేపర్ తయారీ కంపెనీ ఎంతమంది ఉన్నారు, ల్యాప్టాప్ ఎంతమంది ఉన్నారు, ఫ్లెక్సీ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎంతమంది ఉన్నారు, బిజినెస్ లో మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఉంటారు. మీరు ఈ అన్ని సంఘాలు పెట్టి జాతి గురించి బాగుపడినాయి కదా, ఏ విధంగా ఉంది? అందు గురించి ఎవరైనా సరే ముదిరాజులాగా ఉన్నాం, కొట్టు గట్టి బెల్ ఐకాన్ దబాయించి కొట్టు, గట్టిగా షేర్ చేయి, గట్టి కామెంట్స్ రాయి, చదువుతాం. ఓపెన్గా మీరు ఏమన్నా మాకు చెప్పాలనుకుంటే కామెంట్స్ గట్టి రాయండి, లేదా డిస్ప్లే ఉన్నటువంటి మా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, దాన్ని వాట్సాప్ చేయి, వీడియో మాట్లాడు, పెట్టు, మేము ధైర్యంగా దీన్ని డిస్ప్లే చేస్తాం. మేము ముదిరాజ్ టీవీలో ధైర్యంగా డిస్ప్లే చేస్తాం. ముదిరాజ్ టీవీలో ధైర్యంగా ఏది ఉన్నా కానీ డిస్ప్లే చేస్తాం మేము.
మీకు ఖచ్చితంగా చేస్తాను డిస్ప్లే,
సంఘం ప్రణాళికలు, ముదిరాజ్ చరిత్ర.
ఖచ్చితంగా మేము డిస్ప్లే చేస్తాం. అట్లా ముదిరాజ్ కన్ఫర్మ్ డిస్ప్లే చేస్తాం. ఏది ఉన్నా కానీ కొట్టు, బైక్ బెల్ ఐకాన్ గట్టి కొట్టు, నేను ఏదున్నా సరే కానీ. అందుకే చెప్తున్నా ముదిరాజులారా, మనం ఎదగకపోవడం కారణము మన ఆలోచన తీరు సరిగ్గా మారలేదు. మన ఆలోచన మార్చుకోవాలి, మన స్థితిగతులు మారుస్తాయి, ఆలోచన మనకు మారాలి అనమాట. అందుగురించి ఏ కేటగిరీలో ఉండాలి, ఎలా ఉండాలని చెప్పేసి ఒకసారి స్పష్టంగా ఆలోచించండి. మాతో మాట్లాడడానికి వీడియో చేసి మాకు పెట్టండి, మేము ఖచ్చితంగా ముదిరాజ్ టీవీలో డిస్ప్లే చేస్తాం. మీరు ముదిరాజు గురించి ఖచ్చితంగా ఈ 6 విషయాల పైన ఖచ్చితంగా మీరు పెట్టండి, మేము డిస్ప్లే చేస్తాము. ఏ విషయమైనా సరే పెట్టండి, సంఘం గురించి కానీ రాజకీయ నాయకుల గురించి కానీ ఏదైనా సరే పెట్టండి మాకు, ఓకేనా? జై ముదిరాజ్ అన్నమా, వెనకబడ్డ ముదిరాజు అన్నమా, ఆదిమానవ ముదిరాజు అన్నమా, ఓడిపోతున్న ముదిరాజు అన్నమా, పట్టులేని ముదిరాజు అన్నమా, దేనికి చేయాలి, జై పెద్దమ్మ తల్లి అన్నమా, టెంపుల్ గురించి మాట్లాడుతున్నారు కదా దాంట్లో అన్నమా, లేకపోతే దేనికి చేయాలని ఎవరు చేయకూడదు చెప్పండి. నాకు చేయను ఇంతకుముందు అనుకుంటే ఇప్పుడు నాకు చేయని పదం వస్తుంది నాకు. ఎందుకు అనాలి, ఎలా అనాలి? ఎందుకంటే ఇన్ని సంఘాలు ఉన్నాయి కానీ టీమ్స్ పెట్టలేదు, ఇంతమంది నాయకులు ఉంటారు టీమ్స్ పెట్టలేదు. మీరే చెప్పండి, జై నేను ఎవరు కొట్టాలి, నేను ఎవరు చేయాలి, నేను ఎందుకు కొట్టాలి? అయ్యా 12,750 గ్రామ పంచాయతీ ఉన్నటువంటి మా ముదిరాజు బిడ్డలారా, మీకు నేను చేయకొడతా, సంఘాలు నేను చేయకొట్టాను, నాయకులు నేను చేయకొట్టాను. ఎందుకంటే మీకు తెలియలేదు, లోపల విషయాన్ని మీకు తెలియదు కాబట్టి నేను మీకు చేయకొడతా, మిమ్మల్ని మీకు చేయకొడతాను నేను. మిమ్మల్ని అంటే ఎందుకంటే చెప్పాలా, మీరు డీటెయిల్స్ చేయండి, మీకు నేను చేయకొడతాను. మన ముదిరాజు ఊరిలో ఉన్నటువంటి ముదిరాజులుగా నేను మీకు చేయకొడతా, మిమ్మల్ని నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకన్నా మీకు క్లియర్ ఏ నాయకుడు మీకు సరిగ్గా చెప్పలేదు. ఏ నాయకుడు మన ముదిరాజులు తెలంగాణ చేసుకొని సంఘాలు పెట్టుకొని రియాలిటీగా విలేజ్లోకి వచ్చి నేను మీ గురించే వచ్చినాను, మీ గురించే వచ్చినాను, మీ కష్టంతో నేను వచ్చినాను, మీ చెమటతో నేను వచ్చినాను, మీరు పండిస్తున్న పంటల గురించి నేను వచ్చినాను, మీ బిడ్డ చదువు గురించి వచ్చినాను, మీరు పడుతున్న కష్టాల గురించి వచ్చినాను అని సంఘాలు ఉన్నాయి కదా. నేను వాళ్ళని చేయకూడదు, నేను ఎందుకు చేయకూడదా, నాకు నేను చేయకూడదా? విలేజ్లో ఉన్నప్పుడు మన ముద్ర బిడ్డలు నేను వాళ్ళని చేయకూడదా, నేను వేరే చేయకూడదు. ఎందుకంటే నాకు చేయకూడదు. ఇవన్నీ రిపోర్ట్ చూసుకున్నారు, నాకు కూడా అనిపిస్తుంది మన వాళ్ళే మన మీద కేసులు వేసారు అన్నారు. ఏమంటారు? మన వాళ్ళని ఎట్లా చేయకూడదు? నేను కొట్టాను, నేను చేయకూడదు, ఈ నాకు కానీ చేయకూడదు, ఎందుకు కొడతాను? కానీ బాగా అనిపిస్తుంది అన్న, బాగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మన ముదిరాజులకు ఒకరికి ఒక విధంగా చెప్పి అసలు చాలా డీప్కి వెళ్తే చరిత్ర గురించి చాలా డీప్కి వెళ్తే మామూలుగా లేవన్న, చాలా చాలా ఉన్నాయి, అసలు ఎన్నో ఉన్నాయన్న. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చూస్తే టైం పడుతుంది. డిబేట్ మనం ఇవన్నీ గవర్నమెంట్ మొత్తం రెవెన్యూ శాఖ నుంచి ప్రతి ఒక్క మండలం నుంచి మొత్తం తీసిన, ప్రతి ఒక్క మండలం నుంచి మొత్తం డీటెయిల్స్ మొత్తం తీసిన, ఎట్లా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఎవరు వార్డు నెంబర్లు, ఎవరు సర్పంచులు, ఏ నాయకులు ఎక్కడ ఉండ్రు, ఏ విధంగా ఉండ్రు, మన వాళ్ళు ఏం కింద పోయి బెంచ్ కింద పోయి ఏం సెటిల్మెంట్ మాట్లాడుకొని నాకు ఈ హోదా వస్తుంది సపోర్ట్ కాకుండా దీని గురించి నేను పేరు మాట్లాడను ఇవి అని చెప్పేసి మన వాళ్ళు రాజ్యాంగం గురించి ఎలా పెట్టుకున్నారు తెలుసా? సంఘటన చేస్తున్నారు డైరెక్ట్గా. ఇలా ఉన్న చెప్పకుండా నా నోటికి ఏమొస్తుంది అదే చెప్తున్నా, నా మనసుకి ఏమొస్తుంది అదే చెప్తున్నా. కోర్టులో ఉన్న విషయం గురించి కూడా నేను ఇలా నేను కాదు అన్న, నేను చెప్పినే మన వాళ్ళు వింటారు. ఎవరు వింటారు? 12,756 గ్రామ పంచాయతీలు ఉంది కదా, నేను చెప్పినటువంటి రివ్యూ చేసుకోరు, ఈ బుక్ పట్టరు, రైట్ ఇన్ఫర్మేషన్ దాఖలు చేయరు, చెక్ చేసుకోరు, కన్ఫర్మ్ చేస్తారు, డిక్లేర్ చేస్తారు అంతేగా. నాయకుడు చెప్పిన కన్ఫర్మ్ నిజం, అరే మన గురించి సంఘం పెట్టిన మన నాయకుడు ఏం సంఘం అని టోటల్గా పెడతారు అనమాట. అందు గురించి మీరు లీడర్షిప్ లక్షణాలు మీ దగ్గర మీరు ఉన్నారంటే రేపు నాడు మనం ఏ విధంగా ముందుకు రావాలి, మీరు సంఘం పెట్టంటే ఏ విధంగా వ్యవహారం చేయాలి అని ఎంతమంది ఉన్నారు, ఈ నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి కామెంట్స్ పెట్టిన పేరు ధైర్యంగా చేసి పెట్టడం. మీరు ఎంతమంది పేర్లు వస్తుంది, వీళ్ళు ఉన్నారు అని చెప్పి పెట్టడం. మీ సర్వేలా వీళ్ళు ఉన్నారు, మా ఊర్లో ఈ వార్డ్ నెంబర్ లీడర్ ఎక్సలెంట్ మన ముదిరాజు, వార్డ్ నెంబర్ పలానా ఊరు, డిస్టిక్, మండలము, విలేజ్, ఆ నాయకుని పేరు పెట్టండి. అవసరమైతే కాంటాక్ట్ నెంబర్ పెట్టండి, కామెంట్స్ పెట్టండి. ఈ పలానా విలేజ్లో వార్డ్ నెంబర్ హైలైట్, మన లీడర్ మన గురించి ఏమైనా ప్రారంభిస్తాడు, ఒక సర్పంచ్ మన సర్పంచ్ అని చెప్పేసి పెట్టండి. మన ఈ సంఘం ఉంది, ఈ సంఘానికి ఒక సమస్య వస్తే ఒక 24/7 ఈ సంఘం ఆ సమస్య తీసేస్తుంది అన్న సంఘం పేరు చెప్పండి చూద్దాం. ఆ సంఘం పేరు పెట్టండి, ఆ సంఘం పేరు పెట్టి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుని పేరు పెట్టండి, కామెంట్స్ లో పెట్టండి, ఆ కాంటాక్ట్ నెంబర్ పెట్టండి చూద్దాం. పెట్టగలరు. సో ఎంతమంది ధైర్యంగా పెట్టగలుగుతాం? ఈ ఒక 24/7లో ఈ సంఘం మనకి పలాని 33 జిల్లాల్లో 119 నియోజకవర్గాల్లో ఈ యొక్క మన ముదిరాజుకి ఏ సమస్య వచ్చినా తీరుస్తారు. రెస్పాన్స్ 24/7.